ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. జూలూరుపాడు సిపిఐ పార్టీ మండల సమితి ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం ముట్టడి. మండలంలో మొదటి విడత ఇందిరమ్మ ఇంటి జాబితాలో అవకతవకలపై తక్షణమే పూర్తి విచారణ జరిపి నిరుపేదలకు న్యాయం చేయాలి అంటూ జూలూరుపాడు తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. అనంతరం సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు.
ఇక్కడ కాకుండా ఖమ్మంలో, ఇతర కొత్తగూడెం, పట్టణ ప్రాంతాలలో, వేరే ప్రాంతాలలో ఉండే వాళ్ళు కూడా గ్రామాలలో వాళ్ళ పార్టీ కార్యకర్తలకి ఇలా కాలనీ చేశారు. దీని మీద మీరు తక్షణ విచారణ చేయించి, నిష్పక్షపాతంగా విచారణ చేయించి దానిలో అర్హులైన అనర్హులు ఎవరైనా ఉంటే తీసేపించి అర్హులైన వాళ్ళకి ముందు ప్రయారిటీ ఇచ్చే పద్ధతిలో చేయాలని మేము
కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ జూలూరుపాడు మండల సమితి ఆధ్వర్యంలో మండలంలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద ఈరోజు సిపిఐ ఆధ్వర్యంలో ఈరోజు మండల తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. కామ్రేడ్స్, ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఇందిరమ్మ ఇళ్ల పంపిణీ కార్యక్రమం అనేటటువంటి కార్యక్రమంలో భాగంగా ఇందిరమ్మ గ్రామ కమిటీలు వేశారు. ఆ గ్రామ కమిటీల్లో పూర్తిగా అధికార పార్టీ నాయకులకి, కార్యకర్తలకి మాత్రమే అవకాశం కల్పించి మిగతా వారిని ఎవరిని కూడా పరిగణలోకి తీసుకోకుండా న్యూట్రల్గా ఉండేటువంటి పర్సన్స్ కానీ అధికారులు కానీ ఎవరి పరిగణనలోకి తీసుకోకుండా ఎవరి ప్రమేయం లేకుండా పూర్తిగా గ్రామ కమిటీలు వాళ్ళ రాజకీయ జోక్యం వల్ల ఈరోజు మండలంలో ఏ గ్రామం చూసినప్పటికీ కూడా అన్ని గ్రామాల్లో కూడా అనర్హులకి పెద్దపీట వేస్తూ అర్హులకి మొండి చేయి చూపిస్తూ నిన్న ఇందిరమ్మ ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమాన్ని గౌరవ ఎమ్మెల్యే గారు నిన్న ప్రారంభించారు. సరే, ఎమ్మెల్యే గారి నోటీస్కి వచ్చిందో రాలేదో, ప్రభుత్వం నోటీస్కి వచ్చిందో రాలేదో మాకు తెలియదు. కానీ ఏ గ్రామం చూసినప్పటికీ ప్రతి గ్రామంలో ఈరోజు మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం కమ్యూనిస్ట్ పార్టీగా, గ్రామంలో నిష్పక్షపాతంగా సర్వే చేయండి, అవసరమైతే మేము అందరు ప్రజల దగ్గరికి వెళ్దాం, మేము కూడా వస్తాం, మీతో పాటు రండి. ఏ గ్రామంలో అయినా నిరుపేదలకి అర్హులైన వారికి ఖచ్చితంగా ఇల్లు ఇచ్చిన వాళ్ళు ఎక్కడైనా కనుక నిరూపించి అనర్హులు లేరని కనుక గ్రామ కమిటీల గ్రామాల్లో నిరూపిస్తే మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా దేనికైనా సిద్ధం.